చెప్పు.
ఇక్కడ ఓకే, హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి కోటకొండ ఆంజనేయస్వామి దగ్గరికి అయితే వచ్చినాము. మీరు చాలాసార్లు యూట్యూబ్లలో వినింటారు కోటకొండ ఆంజనేయస్వామి, కోటకొండ ఆంజనేయస్వామి అనేసి. ఇప్పుడు చూపిస్తా చూడండి, అదే కోటకొండ ఆంజనేయస్వామి. ఇది ఎంట్రన్స్. మీకు ఈ స్వామిని కూడా ఇప్పుడు చూపిస్తాను, స్వామి ఎంత హైట్ ఉన్నాడు ఏంది అనేసి. ఓకే, ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్ళి మీకు ఆంజనేయ స్వామి చూపిస్తాను ఎట్లున్నది అనేసి. పాస్.
పని.
ఓకే, ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామి చూపిస్తాను మీకు ఎట్లా అనేసి. నా హెడ్ తీయాకరా.
తీయలే ఊరికే సైడ్కి.
ఆడ రూమ్లు ఉంటాయి చూడండి, ఇక్కడ వాచ్మెన్ క్వార్టర్స్ అటు సైడ్ ఆడ ఉండేది.
అవే అవన్నీ రూమ్సే. పంప్ హౌస్, ఇవి రూమ్స్.
ఇప్పుడు చెట్టు కింద సూపర్ ఉంటుంది హైలైట్గా. అబ్బా
లేదా కుక్కలు is coming.
లొకేషన్ Anjaneya స్వామి చూపిరా పైకి.
కనపడలేదు చెట్లు అడ్డం,
ఎవరని తిక్కనాయలా అట్లా తిప్పు ఊరికి అట్లా
చెట్లు అడ్డం కనిపిస్తున్నాడా?
అట్లా పైన ఆ బోర్డు ఆంజనేయ స్వామి
కనిపిస్తున్నాడు. ఇంకా పైన కనపడదు. అది ప్లేస్.
చెప్పినావు చెప్పినావు చెప్పినావులే, బాగానే చెప్పినావులే. ఓకే, అవి చుట్టుపక్కల అయితే వాతావరణం సూపర్ ఉంటుంది. అన్ని చెట్లే, ఇంకా సీనా చెట్లు అంట, నిమ్మకాయ చెట్లు అంట, పచ్చటి వాతావరణము హైలైట్ ఉంటుంది కోటకొండ దగ్గర. ఓసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు కోటకొండ సైడ్ అయితే ఒకసారి ట్రై చేయండి రావడానికి. ఓకే, ఉంటాము. ఇంకా కొంచెం లాంగ్ పోయేది ఉందన్నమాట. ఓకే.